భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఈ బయ్యారం గ్రామంలో గల వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద ఆయన వర్ధంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని సైతం నిర్వహించారు.
సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు కూడా అదే దారిలో రేవంత్ రెడ్డి గారు కూడా మరి ప్రజలకు అందుబాటులో ఉండి సంక్షేమ పథకాలు అందిస్తాడు. రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ముందడుగులో ఉంటుందనేది ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. జై కాంగ్రెస్!
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
చెప్పండి, స్లోగన్ చెప్పండి.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
ఏందిరా?
ఎత్తాలిగా.